అసలు అల్లు అర్జున్కు రేవంత్ రెడ్డికి పంచాయతీ ఏడొచ్చిందట అని అంటే, అల్లు అర్జున్ భూమి జాగా ఏడైతే ఉందో నార్సింగి దగ్గర, ఆడ ఉన్నటువంటి భూమి పైన ప్రీతి పాత్రులైనటువంటి తన కూతురు మనసు పడ్డదట ఆ భూమి మీద. ఆ భూమి మీద మనసు పడేసరికి రేవంత్ రెడ్డిని అడిగిందట, నాయనా నాయనా నాకు ఆ భూమి కావాలి అని అంటే, ఎవరిదే ఆ భూమి అని ఎంక్వైరీ చేస్తే కనుక అల్లు అర్జున్ అని తెలియదు. అల్లు అర్జున్కు కబురు పంపితే అల్లు అర్జున్ సప్పుడు లేదు, సరిలేదు, దిక్కు లేదు, మొక్కు లేదు, సప్పుడు చేస్తలేడట. ఇట్లయితే కాదని దొరకడా అని చూసుకున్నట్టు దొరికిండు, మొత్తానికి ఆగమాగం పట్టించారు, ఆగమైపోయిండు. సో అది తతంగం అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు పెట్టారు. అది వాస్తవమా అవాస్తవమా ప్రజలే చెప్తారు. రైట్, అదొక విషయం. అయితే ఇవాళ ఏంది ఆ సందర్భంగానే అసలు బెనిఫిట్ షోలే ఉండవు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా చింపిండు, ఏడు కాడికి ఇట్లా పేపర్లు బట్టలు అన్నీ చింపిండు, అటు రేవంత్ రెడ్డి చింపిండు, నిండు అసెంబ్లీలో చింపారు, బెనిఫిట్ షోలు ఉండవు, ఇది ఉండదు, అది ఉండదు అని చెప్పేసి, అధికంగా ఛార్జీలు పెట్టి వసూలు చేసేది లేదు అని చెప్పేసి చెప్పిండు. ఆ ఎఫ్డీసీ చైర్మన్ కింద రామరెడ్డి వెంకటరామరెడ్డి ఎవరో ఉన్నారు కదా ఆయన, దిల్ రాజు, ఆయన ఏదైతే ఉందో ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి సినిమాకు, ఆ సినిమాకు ఆయనే ప్రొడ్యూసరు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెనిఫిట్ షోలు రిలీజ్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తారు. హైకోర్టు ఆగ్రహం తెలిపకపోతే ముద్దులు పెడతా, ఏం చేస్తుంది హైకోర్టు మరి? ఇది అంటే మాట ఇచ్చి తప్పుతున్నారు మీరు. చూడుర్రి, మాట ఇచ్చి ఎట్లా తప్పుతారు? 10,000 రూపాయలు మీకు బిచ్చమేస్తున్నట్టు వేస్తుండు, మేము 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఇక ఇస్తాడు కావచ్చు, పెడతాడు పటేలు, నవ్వుతాడు, పెడతాడు పటేలు అన్నట్టుగా అందరు చూసిర్రు. కానీ ఏమైంది, తీరా చూస్తారికి వీడికి వచ్చి చూస్తారికి మళ్ళీ 12,000 అని అన్నాడు. అంటే మాట మీద నిలబడతలేడు. అధికారంలోకి వచ్చిన ఆ 100 రోజుల్లోనే అన్ని హామీలు పూర్తి చేస్తామని అన్నారు. 100 రోజులు పోయింది, సంవత్సరం పోయింది, సంవత్సరం కూడా దాటింది, సున్నార్పణం, దాంట్లో ఏం జరగలే. మొన్న బెనిఫిట్ షోలు క్లియర్గా రద్దు చేస్తా ఉన్నా, బెనిఫిట్ షోలు ఉండవు అని అన్నారు. ఎన్ని గంటలకు బయటకు వెళ్ళిరండి మన సినిమాలు చూసుకుంటా బయటికి ప్రజలు? ఎన్ని గంటలకు మీరు టైం ఇచ్చారు వాళ్ళకు? బెనిఫిట్ షోలు మళ్ళీ పెట్టారు. అంటే మీరు నిన్న మాట్లాడిన మాట మీద వాళ్ళు నిలబడతలేరు అని అన్నది ప్రజలల్లో పాతుకుపోయేదాకా దయచేసి చూడకండి. రేవంత్ రెడ్డి అంటే మాట అంటే మాటే అన్నట్టుగా చూడండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డికి హ్యూజ్ ఫాలోయింగ్ ఉంది, ఎవరు చెరపలేని ఫాలోయింగ్ ఉన్నది. ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఇంకా పెరగాలి కానీ ఆ ఫాలోయింగ్ తగ్గుతుంది అంటే దానికి కారణాలు ఏందని అన్నది revanth reddy తెలుసుకోవాలి వాటిని. ఇప్పుడు నిజంగా చూడండి, ప్రతిపక్షంలో అదేదో పాటలు ఉన్నాయి కదా రేవంత్ రెడ్డి పాటలు, సింగమోలే గదిలి నాడానని, అటువంటి పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేసిరు కార్యకర్తలు. ఇలా పొద్దు లేదు, ఏమైనా పెడితే తిడుతున్నారు రోడ్ల మీద పెడితే, సింగమే కడతారు, సింగం సింగం లేదు, పాలు లేదు, మన్ను లేదు, బంద్ అని అంటారు. ఆ పొద్దు వచ్చింది అలా. ఎందుకు అని అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడేటటువంటి వైఖరి, మీరు మాట్లాడేటటువంటి పద్ధతి, మీరు చేస్తున్నటువంటి పనితీరు, మీరు ప్రశ్నిస్తున్నటువంటి విధానం అన్నిటికి కూడా తెలంగాణ ప్రజలు దాసోహం అన్నారు. కానీ అలా మీరు పాలకవర్గంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనితీరు పట్ల తెలంగాణ ప్రజలు పూర్తి అసంతృప్తితో ఉన్నారు. దానివల్ల మీకు ఇబ్బంది అవుతా ఉన్నది, మీరు దాన్ని గమనించుకుంటలేరు. ఏందండి రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు? పేర్లు చెప్పాలంటే ఒక్కొక్కరి పేర్లు చెప్తే వాళ్ళకి ఇక దిక్కు దీవు ఉండనే ఉండదు ఇక.